హలో గాయ్స్, ఈ వీడియోలో నేను meesho లో తీసుకున్న dresses అనేవి మీకు చూపించబోతున్నాను. Welcome to my channel Lahari Arts. First one వచ్చేసి ఈ beautiful wine colour Naira cut top అండి. ఇది వీడియోలో చూడ్డానికి ఇలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, కానీ వేసుకుంటే మాత్రం అసలు ట్రాన్స్పరెన్సీ లేదు. లెంత్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఇది అంతా కూడా ప్రింట్ అండి. ఇలా యోక్ పార్ట్ మొత్తం ప్రింట్ వచ్చింది. టాప్ అంతా కూడా వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ప్రింట్ వచ్చింది. ఇది నైరా కట్ కాబట్టి రెండు సైడ్లు కూడా ఇలా స్లిట్ వచ్చింది. దీనివల్ల చూడటానికి అనార్కలి డ్రెస్ అయినా కూడా స్లిట్ ఉండడం వల్ల చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. రౌండ్ నెక్ వచ్చింది అండ్ బ్యాక్ సైడ్ కూడా హై నెక్ అనేది వచ్చింది. అండ్ ఈ టాప్ మొత్తం కూడా స్లిట్స్ దగ్గర బార్డర్ లాగా ప్రింట్ అనేది వచ్చింది. దీనివల్ల టాప్కి చాలా అట్రాక్షన్ అనేది వస్తుంది, యాడ్ అవుతుంది. వేసుకున్నా కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని గేర్ కూడా చాలా ఎక్కువగా వచ్చింది. టోటల్గా ఈ టాప్కి నేను four out of five rating అనేది ఇస్తాను.
నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ టాప్, ఇదైతే సూపర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. Green and pink, baby pink. And దీనికైతే ఈ డ్రెస్లోని కలర్స్తో కాం కలర్స్ కాంబినేషన్లో డోరీస్ అని అయితే ఇచ్చారు. ఇక్కడ నెక్ దగ్గర అయితే రౌండ్ నెక్ అయితే వచ్చింది. నెక్ దగ్గర బాల్స్ లాగా డిజైన్ ఇచ్చారు. దానివల్ల మంచి లుక్ అనేది వచ్చింది. And three by fourth hands అండి. ఇలా ఎడ్జ్లకు మాత్రం ఇలా పట్టి పట్టీలాగా ఇచ్చారు. దానివల్ల హైలైట్ లుక్ వచ్చింది. అండ్ ఇదైతే స్లిట్స్ ఉన్నాయి రెండు సైడ్లు కూడా. కానీ పాయింట్ అయితే స్కై బ్లూ కలర్ వచ్చింది. బట్ క్లాత్ అయితే సూపర్గా ఉంది, మెత్తగా కాటన్ క్లాత్ అండి. ఈ పాయింట్కి అయితే ఇలా ఎలాస్టిక్ అనేది వచ్చింది. కానీ ఈ డ్రెస్కి పాయింట్కి మాత్రం సెట్ కాలేదనిపించింది నాకు కలరు. అండ్ ఈ టాప్కి నేనైతే three out of five rating ఇస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిన dress. White white colour dress పైన బేబీ పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఫ్లవర్స్ వచ్చాయి. నెక్ పార్ట్ మాత్రం హైలైట్ ఇక్కడ. ఇది కూడా రౌండ్ నెక్కే అండి. బట్ ఇక్కడ నెక్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీతో అండ్ ఫాల్స్ మిర్రర్స్తో చాలా హైలైట్గా ఉంది. డిజైన్ మాత్రం సూపర్గా డిజైన్ చేశారు. అండ్ గోటా పట్టీ కూడా దీనిలో ఎడ్జ్కి యాడ్ చేశారు. అండ్ హ్యాండ్స్కి కూడా ఎడ్జెస్లో గోటా పట్టీతో అనేది ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా స్లిట్స్ ఉన్నాయి ఇలాగా, అంటే స్ట్రేట్ కట్ టాప్ అండి ఇది కూడా. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇందులో హైలైట్ వచ్చేసి ఈ నెక్ అనేది అయితే నేను చెప్తాను. ఈ డ్రెస్ క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి ఇది కూడా. అండ్ దీని చున్నీ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ మొత్తంలో నాకైతే చున్నీయే ఫేవరెట్ అయిపోయింది, అంత బాగా ఉంది. అండ్ దీని లెంత్ కూడా చాలా ఎక్కువగా వచ్చింది. చున్నీ ఎడ్జ్లో అయితే ఇలా టాప్ క్లాత్తో పట్టి అనేది అయితే ఇచ్చారు, దీనివల్ల ఇంకా హైలైట్ అయింది. నెక్స్ట్ దీని పాయింట్ వచ్చేసి బేబీ పింక్ కలర్లోనే వచ్చింది. ఈ పాయింట్ క్లాత్ కూడా కాటనేనండి, చాలా బాగుంది మెత్తగా. అండ్ దీనికి కూడా ఎలాస్టిక్ వచ్చింది. టోటల్గా లెంత్ మాత్రం చాలా బాగుంది. ఈ డ్రెస్కి నేను ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తానండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో త్రీ పీస్ సెట్ అండి. ఈ టాప్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ కా ఈ డ్రెస్ క్లాత్ వచ్చేసి కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఇదైతే. ఇలా నెక్ దగ్గర చిన్నగా we cut అనేది వచ్చింది. అండ్ ఇలా బాల్స్తో డిజైన్ చేశారు, దీనివల్ల హైలైట్ అయింది. అండ్ ఇలా హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఈ టాప్ అనేది స్ట్రేట్ కట్ టాప్ అండి. లెంత్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీని పాయింట్ అయితే ప్యూర్ వైట్, ఇలా కాటన్ క్లాత్లోనే వచ్చింది. పాయింట్ కూడా టూ సైడ్స్ కూడా ఎలాస్టిక్ అనేది వచ్చింది. బట్ ఈ క్లాత్ అయితే అంతగా బాగాలేదు, పల్చగా ఉంది ప్యాంట్. నాకు ఈ పాయింట్ అయితే నచ్చలేదు, చాలా లూజ్గా అండ్ పల్చగా ఉంది క్లాత్ అయితే. బట్ చున్నీ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా సూపర్ సాఫ్ట్ అని చెప్పొచ్చు. నాకైతే ఈ చున్నీ కూడా చాలా బాగా నచ్చింది. ప్యాంట్ బాగాలేకున్నా కూడా రిటర్న్ చేయలేదంటే అది చున్నీ వల్లనే. ఈ చున్నీ ఇలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటే నాకైతే చాలా నచ్చుతాయి. అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువగా వచ్చింది. చున్నీకి ఇలా ఎడ్జెస్ మొత్తం కూడా లేస్తో ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఓవరాల్గా ఈ డ్రెస్కి అయితే నేను ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తాను. But five four out of five ఇవ్వాలి, ఎందుకంటే పాయింట్ కొద్దిగా బాగలేదు కాబట్టి.
నేను వేసుకున్న డ్రెస్ కూడా meeshoలో meesho నుండి తీసుకున్నదే అండి. దీని చున్నీ మాత్రం ఇలా ఉంది, కానీ డ్రెస్ మాత్రం చాలా బాగుంది. హై నెక్ డ్రెస్, ఇలా బటన్స్ ప్యాటర్న్ వచ్చింది నెక్ దగ్గర ఇక్కడ వరకు. అండ్ హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. నేను తీసుకునే దాదాపు అన్ని డ్రెస్సెస్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే ఉంటాయి.
ఇది కూడా కాటన్ బ్లెండ్ అండి, కానీ కంఫర్టబుల్గా ఉంది. దీని పాయింట్ వచ్చేసి వైట్ కలర్లో ఉంది. నేను ఇది యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఈ చున్నీ ఒకటి మీకు ప్రాబ్లం అయితే చున్నీ కూడా లేకుండా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఈ dresses కోడ్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. మీకు నచ్చితే గనక పర్చేస్ చేసుకోండి.
ఓకే అండి, ఈ dresses అన్నీ కూడా డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగా సెట్ అవుతాయి. అందువల్ల మీరు మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.